వచ్చాము, పోలీస్ అడిచి వచ్చాము.
పంపిమనక్క అంటే
వెళ్తాం పోలీస్ స్టేషన్ కాడ కాదు తేలేది, వేరే దగ్గర తేలద్దని చెప్పా.
ఇప్పుడు ఆడే వాళ్ళు కేసు పెట్టింది, ఇక్కడ కాదు.
మేము కేసు పెట్టింది దేనికో పెట్టింది చెప్పా. ఇప్పుడు నీకు ఏం చెప్పాను?
పోకిరి వాళ్ళు అంటే ఎవరైనా ఉన్నారు ఇక్కడ? పోకిరి వాళ్ళు అంటే ఏమైనా చూపించండి.
పోకిరోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫ్లాట్ కాడికి వాళ్ళు వస్తుంటే ఎవడు
ఇప్పుడు వాళ్ళ ప్లాట్ అంటే కాగితాలు
నీకోసం
మాట్లాడాడో వాళ్ళు.
చూపించాలి, లెక్క ప్రకారం కాగితాలు చూపించాలి, కాగితాలు చూపించాలి,
నా కాడ కెమెరాలు ఉన్నాయి, మొత్తం చూపిస్తా. నా స్థలం కాడ వేరే వాళ్ళు ఎవ్వరు రారు.
నేనే వస్తే ఇట్లా ఇట్లా చేస్తున్నాడు మీ తమ్ముడు.
కాగితాలు చూపించాలి కరెక్ట్గా.
లాస్ట్ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు కదా, ఇక్కడ ఉండింది ఎవరు నిన్న?
నేను లాస్ట్ నేనే లాస్ట్ నేనే.
రెండో అబ్బాయి చేయొచ్చా?
నిన్న మీ డ్రైవర్ కూడా చూశాడు కదా
వచ్చి పో అనుకో.
వాళ్ళు కూడా
ఇప్పుడు నిన్న
అక్క, మీ డ్రైవర్ నిన్న
తీసారు, వాళ్ళు కూడా తీసారు నిన్న.
కాదు, నిన్న కాదు, మొన్న మూడు రోజుల కింద పండగకు ముందు వచ్చా నేను. ఏందో చూపించుకోమా అని చెప్పి అబ్బాయిని పంపించాను నేను.
వాళ్ళు
ఏమ్మా పిల్లలు వస్తుంటే, ఆడపిల్లలు వాళ్ళ ఫ్లాట్ దగ్గరకు వస్తుంటే ఇక్కడ కొంతమంది పోకి వాళ్ళు మాట్లాడుతున్నారంట. ఎందుకు మాట్లాడతారు?
నేను తప్ప వేరే వాళ్ళు ఎవరు తాగేవాళ్ళు ఒక మంది
మేము పోకిరి వాళ్ళు అంటే తాగే వాళ్ళు వంద మంది వస్తామని పోతా ఉంటారు.
ఎవరు
వస్తారు.
అది స్థలం అయిపోయింది ఇది.
మాట్లాడుతున్నారు? అందుకని రిపోర్ట్ ఇచ్చాం మేము.
అక్కడ
మంచిదే, నేను కాదన్నా.
అర్థమవుతుందా?
పోకిరి
కాగితాలు అక్కడ పంపించేసాం.
వాళ్ళు ఏదో తేల్చుకుంటారు.
వాళ్ళు ఎవరు వాళ్ళని కనుక్కొని వాళ్ళని కేసు పెట్టండి, తప్పు లేదు.
ఇక్కడ చిన్న విషయం. ఇప్పుడు మీ పక్క మీరు అంటున్నారు కదా, తేల్చుకుందాం.
చెప్పండి. అవును,
వాళ్ళదేదో వాళ్ళ పని ఏదో చూసుకొని.
వాళ్ళ కాగితాలు లేవు కదా, వాళ్ళకి కాగితాలు లేనప్పుడు ఏమని కేసులు పెడతావు?
కాగితాలు లేవు కదా అక్క, ఏం
ఎవరు చెప్తారు?
ఏమని మీరు చూపించావా?
చూసుకుంటావు చెప్పు.
అవి నువ్వు చెప్పొద్దు, అక్కడ తేల్చుకుంటారు.
అదే అది మేము పెట్టాం కాగితాలు, మేము ఇచ్చాం
మేము పెట్టేసాం నిన్న, నువ్వు
మేము వెళ్తాం, మేము
కాగితాలు.
చెప్పంగానే
వెళ్తాం. వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు ఉన్నాయి.
వాళ్ళు లేనప్పుడు ఎట్టాడతారు? చూపించండి.
లేవక్క అంటే అగ్రిమెంట్ అక్క వాళ్ళు నీకు చెప్తా ఉంటే అర్థం కావటం లేదు.
లేవు అసలు ఉంటే
అగ్రిమెంటో ఇంకోదో ఇంకోదో ఉండాది.
దో వాళ్ళ కాడ బొమ్మను,
మా రిజిస్ట్రేషన్ ఉంటాయి.
ఎవరు కాడిపోయి నువ్వు చెప్పాలా మాకు?
మా కాడ మా కాడ రీ మా కాడ రిజిస్ట్రేషన్ ఉన్నాయి అక్క, నీకు అదే నేను
నాకు తెలీదా పోయేది? ఉంటే బయట తీసుకురా.
మేము ఇచ్చేసి వచ్చాం నిన్న.
ఇచ్చేసాం వచ్చాక బిడ్డ.
వెళ్తా ఆగు, వెళ్తా ఆగు. ఇప్పుడు మీకు నష్టం, ఇప్పుడు మీకు నష్టం లేదు.
వాళ్ళ కాగితాలు ఎప్పుడు మీరు సపోర్ట్ ఎట్టొస్తున్నారు నాకు తెలియదు.
డబ్బులు తీసుకుపోయి మనవరికి నటరాజాకి ఇచ్చాము రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఒక దఫా, మళ్ళీ పదిహేను వేలు ఒక దఫా, రెండు రెండున్నర లక్షలు ఇచ్చాము.
పదిహేను పదిహేను అంకణాలు పదిహేను అంకణాలు
పదిహేను అంకణాల స్థలానికి అదేముందలే, పదిహేను పదిహేను అంకణాల స్థలానికి రెండున్నర లక్షలు ఇచ్చాము. చెప్పానా?
చెప్పు ఇప్పుడు ఆడేం జరిగింది చెప్పు సినిమా.
ఏది ఇప్పుడు ఆ స్థలం లేక రానికుండా ఆఫీసర్లు వచ్చినా కూడా అడిగించుకొని నెట్టేస్తున్నారు. నౌషద్ కొడుకులు ముగ్గురు,
ఎవరన్నా
నౌషద్ నౌషద్ కొడుకులు ముగ్గురు నెట్టేస్తున్నారు స్థలం లేక అడుగు పెట్టనీకుండాను.
ఎవరు స్థలంలే?
కృషి కృషిదమ్మ స్థలం లేకి కృషిదమ్మ స్థలం లేక రానికుండా నెట్టేస్తున్నారు. డబ్బులు కట్టాను రెండు లక్షల ముప్పై రెండు లక్షల యాభై వేలు.
మీరు దగ్గరుండి కట్టించారా?
దగ్గరుండే దగ్గరుండే వాళ్ళ పెద్ద కూతురు ఇద్దరం కట్టాము.
ఇంకెవరన్నా సాక్షి ఉన్నారా?
ఎవరు మీ ఇద్దరే కట్టింది, ఎవరు అంత దూరం అనుకోకపోతే ఒకడు.
పదిహేను వేలు ఇచ్చినప్పుడు ఆయన వాళ్ళు ఐసర్ ఎవరు?
ఏసరయ్య ఏసరయ్య ఉన్నాడు. పదిహేను వేలు ఇచ్చి ముప్పై ఐదు వేలు ఒక తూరి, రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఒక తూరి, పదిహేను వేలు ఏసరయ్య, ఈరేపల్లి ఏసరయ్య, డిఐజీ తమ్ముడు ఏసరయ్య
ఆయన సమక్షంలో మీరు పదిహేను వేలు కట్టారా?
కట్టి కాగితాలు కూడా ఏదో చేస్తామని చెప్పి
ఎవరికి ఇచ్చారు పదిహేను వేలు?
అతను.
మునవర్.